Hi hello friends, welcome back to our channel Telugu Abbai Prathap. ఎలా ఉన్నారు అబ్బా? వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఒక మాట చెప్పాలన్నమాట, ఈ వీడియోలోనైతే ఒక అక్క పేరు అయితే ప్రియాంక సిస్టర్ అనమాట. మన ఛానల్ని డైలీ చెప్తుందంట. అక్క కోసం అయితే హాయ్ చెప్దాం మన ఫ్యామిలీ తరపు నుంచి అయితే.
సో యాక్చువల్ కామెంట్ చేస్తుంది అనమాట, టూ డేస్ అయింది సో డైలీ కాబట్టి. సో ఇంకా ఇప్పుడు ఈరోజు వీడియో మొదలు పెట్టేటప్పుడు చెప్పాలని చెప్పేసి చెప్తున్నాము. సో ఫ్రెండ్స్ అందరికీ and first of all good evening, ఓకేనా. ఇంకా పండుగ నిన్న ప్రతిష్ట అని చెప్పాం కదా, అయిపోయింది అనమాట. ఇంకా సండే రోజు కాబట్టి భక్ష్యాలు అన్నీ చేయడంతోనే బిజీ అయిపోయినాము. ఇంక ఈరోజు చికెన్ తెచ్చాను అనమాట. సో ప్రమీల ఇంకా గ్లోరీ కలిసి చికెన్ అయితే చేస్తారంట. సో కాబట్టి అది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రియాంక సిస్టర్కి హాయ్. మా ఛానల్ చూస్తున్నామంటే ఖచ్చితంగా చాలా హ్యాపీ. సో అక్కకైతే మా ఫ్యామిలీ తరఫు నుంచి సో మా ప్రియాంక సిస్టర్కి హాయ్, బిగ్ హాయ్.
హాయ్ హాయ్
సో ఓకేనా. అయితే మేము మాట్లాడుతున్నాం, నువ్వు చెప్పు.
అంటే నీ ఫోన్ వచ్చేదనంట నాయనా, ఫోన్ వచ్చేదే నాయనా, ఫోన్ వచ్చేది. సుడిగా గ్లోరీని అయితే పిలుస్తాను, బయట కూర్చునింది, చింత చేస్తుంది ఒక చింత కూడా మీతో చెప్తాను. ఫస్ట్ గ్లోరీని పిలుస్తాను. గ్లోరీ రా, గ్లోరీ రామా. ఇంకా అన్నం అయితే ఉడుకుతుందని దించుతాను దించుతాను దించు.
దింపే పాపని దింపే ప్రైజీ దిగుటాడే ఉండూడు మా అన్నం వండే కాడ పిల్లలు. ప్రైజీ మనం రా ఆడుకుందామా మనం? ప్రైజ్ అక్క మేము ఆడుకుంటాం, వస్తావా నువ్వు?
పప్పు బువ్వు అంట. పప్పులు. నీ పేరు ఏం పేరు చెప్పు, మన సబ్స్క్రైబర్స్ చెప్పు.
ప్రైజీ నీ పేరు చెప్పు. ఏం నీ పేరు ఏం పేరు?
నీ పేరు ఏం పేరు? తేదు అంటదనమాట. తేదు ప్రైజీ. మా గ్లోరీ సైలెంట్గా ఉన్నది, ఏం చింత చేస్తున్నది ఈరోజు మధ్యాహ్నం నుంచి చేస్తున్నది అనమాట. రా గ్లోరీ వంట చేద్దాం, చికెన్ చేద్దాం. మా గ్లోరీ మిస్ అవుతున్నారు, చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనమాట. గ్లోరీ నువ్వు కలిసి వంట చేయండి అని అరసద్దమ్మా, గ్లోరీ నువ్వు వంట చేయండి అని చెప్తున్నారు. ఇంక అందుకనేసి ఈరోజు నేను గ్లోరీ కలిసి అయితే చికెన్ అన్నం అయితే చేస్తాము. అన్నం అయింది, ఆల్మోస్ట్ ఉడికింది. ఈమేమో మా అత్త అయితే కొన్ని పెళ్లి పత్రికలు అయితే వంచడానికి వచ్చారు మా మామూలు మా చుట్టాలు. మా అత్త అయితే అంద అంటే ఈ ఊరికి కోడలు కాబట్టి మా అత్తకి అన్నీ తెలుసు ఎవరిల్లు ఎట్లా అని అందరూ చెప్పునింకైతే పోయారా. మేమైతే చీ గ్యాప్లోనైతే అన్నం కూడా ఉడికేదో అన్నం ఉంచుతాను. నేను గ్లోరీ కలిసి అయితే చికెన్ చేస్తాం. గ్లోరీ కొన్ని మాటలు చెప్పు, మామూలు కూడా వింటాము. మామూలు టైం చెప్తుంది, ఏమో సైలెంట్గా ఉంటుంది అనమాట మధ్యాహ్నం నుంచి.
ఏం లే, హాస్టల్ పోవాలమ్మ టైం అయ్యేదే, నాకు అదే బాధ ఇంకేం లేదు.
నన్ను చెప్తే కదా ఒక విషయం చెప్పాలని. మా గ్లోరీ ఇంకా హాస్టల్కి పోతానంటే చింత చేస్తా ఉంటుంది అనమాట, పోవల్లా పోవల్లా అని.
అంతే ఇంకేం లేదు.
అదే చింత, ఇంకేం లేదులేండి. ఇంకా వంట అయితే చేస్తాం తొందర తొందర.
ఒక సేరు నానబెట్టాను చూడు అదనే అన్నం బియ్యం.
గ్లోరీ నానబెట్టింది, నేను ఏసురు కాగింటే ఇంకా బియ్యం అయితే వేసి ఉడికేది, అన్నం కూడా ఉడికేది ఉంచుతాను. ఇంకా పొద్దునన్నం కూడా ఉందన్నమాట. వేడి వేడి అన్నం అయితే మా మామ తింటాడు, పొద్దునన్నం తినడు. అందుకనేసి కొంచెమన్నా వేడన్నం వండాలని రొట్టు చేసినా కూడా వేడన్నం అయితే వండుతాను. ఇంక పొద్దున అన్నం ఉన్నందుకైతే ఈరోజు రొట్టె చేయలేదు. ఇంకా షేరన్నం అయితే నానేసానే, ఇంకా అన్నం కూడా అయ్యింది. లేలే ఇంకా చికెన్ అయితే తెచ్చాడు. ఇంకా చికెన్ కూడా చికెన్ అయితే తెచ్చాడు ప్రతాపు. ఇంకా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసానే. ఇంకా ఉల్లిగడ్డ టమోటా కూడా కట్ చేసి తొందర అయితే చికెన్ అయితే వేస్తాను. ఏమన్నా కోయచ్చు కానీ కాయగూరలో ఎంచుకున్నలా ఎక్కడైనా ప్రోగ్రామ్ పెళ్ళిళ్ళు కానీ ఏమన్నా ఫంక్షన్లు జరిగినప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసేదానికి మాత్రం నేను అసలు పోతుండలేదు, దూరం దూరమే ఉంటుంటే. కానీ ఒకటి రెండు కోసే కూడా ఇంత కారం ఉండే, నిజంగా కొయ్యలేకపోతున్నాం, అంత కారం ఉండాయి. ఉల్లిగడ్డల రేటు కూడా తగ్గింది, వంద రూపాయలకి ఏడు కేజీలు.
వందకి ఏడు కేజీలా?
అవు మరిగా ఈ సైజు ఇంతకంటే లావై ఉండాయి. మొన్న మా మామతో వంద రూపాయలు ఇప్పించుకొని మరీ వేసుకొచ్చుకుంటే.
కానీ ఒక నెల వెనక్కి చూస్తే ఎన్ని రేటు ఏం కదా, చిన్న చిన్న పీసులు కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి.
టమోటాలు కూడా రేటు ఉంటుంటే ఇప్పుడు టమోటాలు కూడా పది రూపాయలకి ఇవన్నీ.
మళ్ళీ వచ్చినప్పుడు అవో పది కేజీలు అవో పది కేజీలు తీసుకొని ఫ్రిడ్జ్లో పడే.
ఫ్రిడ్జ్కి ఇంకా అవే ఒలువ అవుతాయి. ఈ ఎండాకాలం వస్తే నీళ్ళు వాటర్ బాటిల్లో ఒక మూడు నాలుగు నింపి పెట్టుకుంటాము, ఇంతమందికి తాగనీకి తెలుసా. ఫ్రిడ్జ్ ఉన్నందుకు చల్లటి నీళ్ళు తాగుతాం మధ్యాహ్నం పూట కానీ రాత్రి పూట కానీ. ఇంకా అవి ఎక్కడ పెట్టుకోవాలా అవి ఎక్కడ పెట్టుకోవాలా, ఇంకా యాడ్లో చూపిస్తారు కదా పెద్దది, అట్లా తెచ్చుకోవాలి. ఇంకా
గ్లోరీ వస్తుంది అనుకుంటాం వంటకట్టు, కానీ పిల్లలు బిజీ బిజీ చేస్తున్నారు చూడండి.
వస్తుంది అట్లా వచ్చి పోతుంది. ఇంకా నిలబడాలంటే ఐదు మంది పిల్లలు ఒక్కరు కాదు. మా గ్లోరీ వస్తే మా గ్లోరీ చుట్టే ఉంటారనమాట. మా చు మా దగ్గరకు కూడా రారు తక్కువ, అందుకనేసి బయట ఆడిపించుకుంటున్నది.
కానీ ఉల్లిగడ్డలు వస్తే జలుబు పోతుందని నిజమేనా?
ఏం పోదు మరి ఎక్కువవుతుంది, కంట్లో నీళ్ళు వస్తాయి దండిగా. సర్లే ఇంకా ఉల్లిగడ్డలు కాదు, ఇంట్లో అంతమంది తిరుగులాడతారు కదా, వాళ్ళని అడగచ్చు కదా. నాకు కరెక్ట్ భూ వంచేటప్పుడు ఏమన్నా కాయగూర కలిపేటప్పుడు వచ్చి మధ్యలో ఎట్లా తెలుస్తుందో మేము పని చేస్తుందో లేదనక చెక్ చేసుకుని వచ్చే వాళ్ళకి వస్తారు చూడండి కదా.
పని చేసేటప్పుడు డిస్టర్బ్ చేయాలని బాగా తెలుసు ఈ జనరేషన్కి.
నువ్వు వద్దు పా పా,
బయటికి రా, చల్లగా ఆడుకో అవ్వ దగ్గర.
ఆడ గాలి ఎంత బాగా వస్తుంది బయట లేరా.
ఈ కిచెన్లో వేడికి అవసరమా? సర్ప్రైజీ
ముద్దు పెట్టు ప్రైజ్ నాకు
నాకే వల్ల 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 వద్దు, నువ్వు నాకు ఇష్టం లేదు.
నాయన కంట పెట్టు పెడుతుందంట్రా, నాకు ఇటు పెట్టాడు.
ఇలాంటి మా ప్రైజ్ నాకు కూడా ముద్దు పెట్టేస్తుందంట. రెడీ రెడీ.
ఇలా పెట్టు.
ఒకటే ముద్ద ఎక్కువైపోయింది ఇంక పద. వదిలే, ఇది ఒకరు చేస్తే రెండు చేయాలి మేము ఏదో ఒకటి. లే నువ్వు లే నువ్వు
చెప్పాలి అందరు బాగుండారా అని చెప్తున్నాను.
చెప్పు.
అందరూ బాగుండారా?
మేము బాగుండము.
మా బాగుండారు.
ఈరోజు మన ఇంట్లో ఏం చేస్తున్నాం?
కియా చికెన్.
చికెన్
చికెన్ అన్నల్లా మన భాష చీయా అవన్నీ ఏంది అది?
చిన్న పిల్లలు ఉన్నప్పుడు అట్లే అనేది.
మేమే అట్లా నేర్పించింటాం చిన్నప్పుడు కాబట్టి ఇంక అట్లనే అంటాంలేండి కదా. దిగు.
జరగమ్మా నన్ను చికెన్ చేయాల. ఈ ఒక్క వారంలోనే నాలుగైదు పెళ్లి పత్రికలు అయితే వస్తాయన్నమాట. ఇంకోటి ఏమంటే ఎండాకాలం సీజన్లోనే దండిగా ఉంటాయి పెళ్ళిళ్ళు. ఇంకా వర్షాకాలంలో అక్కడక్కడ తక్కువ, ఎండాకాలంలోనే ఎందుకంటే అందరు ఊర్లోనే ఉంటారు, ఏ వలసకు కూడా పోరు అనేసి ఇంకా మే నెలలోనే ఏప్రిల్ నెల నుంచి స్టార్ట్ అనమాట. గుడ్ ఫ్రైడే పండగ అయిపోయేది ఒకటే లేట్ చూడండి. ఇంకా వీధిలో కూడా దండి ఇక్కడ కూడా పెళ్ళిళ్ళు. ఇంకా ఈ వారంలో రెండు పెళ్లి పత్రికలు అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ ఇంకా రెండు పెళ్ళిళ్ళకి అయితే పోయొచ్చామే, మరి రెండు ఉన్నాయి ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట. కమలిని తరపు నుంచి మా బంధువుల తరపు నుంచి ఒక్కు తొక్కు నుంచి వస్తూనే ఉంటాయి. కానీ మేము పోయి వల్ల ఇంకా మా అత్త మా మామే పోతారు. నేనైతే ఫాన్ అబ్బా నిజంగా, ఎందుకంటే ఎండలు దండికి కాబట్టి ఇంక మా అత్త మా మామే పోతారు. వాళ్ళకి కూడా పెద్దలకే తెలుసు, మనకేం తెలుసు చెప్పు. కమలదిన్లో తరపు నుంచి అయితే మాకు ఎవ్వరు ఏమనేది కూడా తెలియదు. మా మామ మా అత్త చెప్తేనే తెలుసుకుంటాం అనమాట. దానికే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఈ సీజన్లోనే చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, కానీ మన అట్లా పిల్లలు ఉన్న వాళ్ళు పోలేమన్నమాట. ఇంకా ప్రతాప్ పోతారులేండి, నేనైతే పోను. పోతావా నువ్వు పెళ్ళికి? ఈ ఎండ నీళ్ళు పోసుకున్నావు కదా, బాగుండే సూపర్. సూపర్. బూదింటిలే. ఇంకా పెళ్ళిళ్ళు కార్డులు అయితే వచ్చే పోయేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు అయితే పోతూనే ఉంటారులేండి. ఇంక ఎండాకాలం సీజన్లోనే పెళ్ళిళ్ళు వచ్చేది, వర్షాకాలం రావు. వచ్చినా నాలుగైదు వస్తాయి, ఇంక అట్లే ఒక్కోటి ఒక్కోటి జరుగుతూ ఉంటాయి. ఇంకా నా చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉన్నది. తొందర చికెన్ అయితే ఇంక అందరు కలిసి అన్నం అయితే తినాలి, ఆకలి అవుతున్నది. ఇంక పొద్దున్న నుంచే చేద్దాం అనుకుంటాం కానీ నిన్నంతా ఇంకా భక్షాలు చేసుకొని తిన్నాము, షారన్నం తింటాం పొద్దున్నంతా. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం పోయి ప్రతాప్ అయితే చికెన్ తీసుకొచ్చాడే. ఇంకా చికెన్ కూడా ఉడుకుతున్నది. ఇంకా ఉప్పు పసుపు ఉప్పు ఉల్లిగడ్డలు అన్ని టమోటాలు అయితే తాలింపు అయితే వేసాను, బాగా మగ్గుతున్నది అనమాట. తగినంత కారం అయితే వేసి ఇంకా తగినన్ని నీళ్ళు వేసి ఉడికిస్తే చికెన్ అయితే రెడీ అయినట్లే. ఇంకా అల్లము కొబ్బరి ఎల్లిపాయలు అవన్నీ దంచి అయితే వేసాను. ఇంకా లాస్ట్కి ఫైనల్కి వచ్చేసి ధనియాల పొడి ఒకటి వేస్తే ఇంకా చికెన్ కూర అయితే రెడీ అయినట్లే.
ఎందుకురా, అందుకే జాగ్రత్తగా ఉండు అని చెప్పేది.
వీళ్ళు కిచెన్లోకి వచ్చిండ్రి. వచ్చింటే లటక్కుని ఏనింకాను పోతి కొత్తిమీర అవన్నీ. అది ఆవిరికే అంత మంటలేసిగా ఇదల్లా.
ఎక్కువ అంటించుకోవద్దు. చూడండి ఎన్నిసార్లు కాల్చుకుంటుందో, అయిపోయింది చూడండి, ఇది ఎన్నిసార్లు కాల్చుకొని అంటించుకుంటుందో.
వా
అందుకే జాగ్రత్త ఉండు. ఆ పిల్లల్ని దూరం పెట్టి నిదానంగా చేయంటే.
తినండి అమ్మా, మీరు తినండి.
ఎక్కువ అంటించుకోవచ్చా లేదా?
అంటించుకునొచ్చు ప్రత్యేకంగా. పాపం గ్లోరీనికి ఎప్పుడు పడితే అప్పుడు గాయాలు అయితే పిల్లలు కింద పడతారు కదా అని తెచ్చిందనమాట.
బయట గాలికి పోకు అసలు.
ఏమి ఎండాకాలం కదా, అసలే గిట్ల ఆవిరి తగిలినా చాలా మంట అవుతుంది. ఇంకా అన్నీ తీసుకొచ్చేది పాపము, ఏమన్నా గాయాలు అవుతాయని
ఫస్ట్ ఎయిడ్ కిట్లా ఉంటుంది చూడండి మా ఇంట్లో, ట్యాబ్లెట్స్ కానీ ఆయింట్మెంట్లు కానీ ఏమైనా లోషన్స్ కానీ.
అన్నీ తెచ్చి పెడుతుంది అనమాట గ్లోరీ. పాపం పిల్లలు ఉండరు కదా, ఏమన్నా ఎమర్జెన్సీ ఏమన్నా ఇంట్లోనే ఉంటే బాగుంటుందని అన్నీ తెచ్చిపెట్టింది. జ్వరం వచ్చినా ఇంట్లోనే టాబ్లెట్లు అన్నీ రెడీ ఉన్నాయి, ఎందుకంటే మా ఇంట్లోనే నర్సు ఉంది కాబట్టి.
జాగ్రత్త పో.
నువ్వు కూడా తినాల పట్టు ప్రిన్స్ అమ్మ. ప్రశస్త తినలేకున్నట్లు వేదే ఆడుకునేకి తోలుకొని రావాలి, ఆయమ్మకు కూడా తినిపించాల.
ఆ గ్లోరికి తింటది, ఎందుకు నువ్వు మళ్ళీ చేయి మండుతుంది అంట, కారం తగులుతుంది.
ఇంకా గ్లోరీ ఇక్కడ కొంచెం పని ఉంటే వేయేదే, అందుకనే నాన్న తినిపిస్తుండ. మనం తినిపిస్తే కడుపు నిండుది, వాళ్ళ వాళ్ళు తింటారని చూస్తే మా సాయంత్రం కడుగుతానమాట. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి కడిగినట్లే ఉండదు ఇల్లు, అసలు నీట్గా ఉండదు. పిల్లలు తింటే అసలే ఇవి బండ్లు జారుతాయి అనమాట, నీళ్ళు చల్లింటారు కనే కనిపించవు అట్లుంటాయి నల్లగా, ఇంకా తొందర కింద పడతామని భయం వేస్తుంది. అందుకనేసే సాయంత్రం పొద్దున కడుగుతాను. ఇట్లా అన్నం తిన్నప్పుడు ఇది నూనె ఉంటుంది కాబట్టి జారుతుంది, చూసుకొని తిరుగులాడాలి. అందుకనే ప్రత్యేకంగా తినిపిస్తున్నాను. ప్రశస్త బాగా తింటుంది, ఎందుకంటే ప్రశస్త అంతా కావాలి చూడప్ప, నిజంగా తెలివి రావాలంటే ప్రశస్త అంతా అయితే అంత ఇబ్బంది ఉండదు. ఈ పాపలు అంతగా అర్థం చేసుకోరు. మన సంగ్లోరి అంతే గ్లోరీ
చెప్పురా మళ్ళీ.
లేలే అంతేంలే.
తర్వాత ఏమన్నా మిస్టేక్ అయితే నా మీదకి వచ్చేది.
మా వాయిస్ రావడం లేదు, నీ వాయిస్ ఒకటే వచ్చేది, అక్కడి నుంచే మాట్లాడు బాగా.
సరే సరేలే. ఏ గ్లోరీ అది ఇంతేలే. ఉప్పు కారం చూడమ్మా, ఉప్పే తెలియదు నాకు.
ఉప్పుతోన ప్రతాప్కి నాకు గొడవ రోజు అన్నం తినేటప్పుడు. అన్నీ వేసావు కానీ ఉప్పు వేవు, నీ మీద సన్న కోపం రాదు నాకు. తినేటప్పుడల్లా ఉప్పు డబ్బా తెచ్చుకొని పక్కన పెట్టుకుంటాడనమాట. మా అత్త కూడా అంటది,
ఉప్పు గురించి ఒక సామెత చెప్పు.
అన్నేసి చూడు నన్ను వేసి చూడు అంటదంట, ఉప్పు లేని టేస్ట్.
రైట్, అది అట్లా ఉంటుంది.
మా అత్త కూడా అంటది, అన్నీ చేసావు కానీ ఉప్పు తక్కువ వేస్తావు చూడు ప్రేమలా అని చెప్తుంది అనమాట. అందుకనేసే ఇంకా ఉప్పు డబ్బా మా గ్లోరీకి తెలుసు, కరెక్ట్ తెలుసు ఉప్పు. మా మామన్న కరెక్ట్ చెప్పుడు కానీ మా గ్లోరీ బాగా చెప్తుంది. అప్పుడు ఫస్ట్ పెళ్ళైన కొత్తలో మా మామే కరెక్ట్ చెప్తుండే, ఇప్పుడు మా మామ కూడా నాతో పాటు సప్పుకుండా సరిపోయేదిలే అమ్మ అని చెప్తాడనమాట. కొంచెము అంటే టేస్ట్ కూడా మారింది మా మామకి. నా అంటే ఒక్కొక్క వయసులో ఒక్కొక్క లెక్క టేస్ట్ మారుతుందంట అట్లా అనమాట. బాగుండింది బాగలేదని అంటారు, బాగుండింది బాగా బాగలేకుంది బాగుండదని చెప్తారనమాట. ఒక్కొక్క టేస్ట్ మా మామది. అందుకనే మా గ్లోరీ వచ్చేది కాబట్టి ఉప్పు చూడు గ్లోరీ అని చెప్తుండ. బాగుండదా డాడీ?
The next day.
So friends అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇలా కొంచెం కొద్దిసేపు కూర్చుందామంటే అప్పుడే బండలు దిక్కే ప్రోగ్రామ్ పెట్టేసింది. ఎర్లీ ఎర్లీ మార్నింగే చూడండి
ఇంకా పొద్దున్నే ఇంకా ఈరోజు ఇంకా మరి తల స్నానం చేసి కాసి ఇంక ఇల్లంతా కడిగితే తల స్నానం చేద్దామని నేను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు కాబట్టి ఏ డిస్టర్బ్ లేదని కడుగుతుంటే ఇక ఈమేమో ఇవాళకే వాళ్ళ ఆయన బాగా బండి మీద ఎక్కించుకొని తిప్పుకొని వచ్చినాడు అనమాట రెండు రౌండ్లు.
బిస్కెట్లు తింటుంది.
దానికే బిస్కెట్ తినుకుంటున్నది. మరి ఎక్కడ పోతుండవు?
బొంబాయి నుంచి మా చిన్నమ్మ వచ్చింది కదా మొన్న, మళ్ళీ ఈరోజు కొడుకులు వస్తున్నారు, ఎక్కించుకొని వస్తా.
అవును అవులే, ఈ బియ్యం కార్డులకి ఏలు వత్తాలన్నమాట.
కొద్దిగా ఏదో ఈకేవైసీ ఉంది అది సమస్యకు వస్తున్నారు.
అందుకనేసే వాళ్ళు వస్తున్నారేమో తెలియదు నాకు. నిన్ను ఫోన్ చేసిండ్రు ఎవరో నీ నీ ఫోన్కి.
అవుమా వద్దు,
యా పగిలి కొట్టుకున్నారు కదా,
గాజు అలగొట్టేసినారు.
గాజులు పగిలిపోతా ఉంటే అర్థం ఉండదు, గోట్లు ఎట్లా పగిలిపోతాయి చెప్పు. సామాన్యంగా పగిలిపోవు, వాళ్ళు ఏమన్నా అల్లరి చేసింటే పగిలిపోయి ఉంటారులేండి. పోయి తొందర ఎక్కించుకోరాపు. నేను కూడా పప్పు అన్నం అన్నం అయింది, ఇంక పప్పు అయితే ఇంక ఒక్కొక్క విజిల్ వస్తే ఇంకా విజిల్ తీసి ఇంకా పప్పు రాక తాలింపు ఇచ్చేదే. ఇంకా హాయ్ చెప్పు డాడీ. బిస్కెట్ మరి తొందర ఎక్కించుకోరాపు మరి.
సర్లే మరి నేను పోయి వస్తాను.
ఏమప్పా బాగుండారా?
బాగుండదు, బాగుండవా? బాగుండరా మీరు?
బాగుండవప్పా, మేము బాగుండవు.
అంత బాగుండరా? టీ తాగినారా లేదా?
టీ తాగితే మీరు తాగుతారా?
లేదు, ఇప్పుడు తాగాలని వచ్చినా మీటికి.
రాండి తాగుదురండి. కడుక్కుంది రాండి అప్ప. ప్రైజీ బాబాయ్ని మాట్లాడించరా. గుర్తుపట్టలేరు మీరు, సంవత్సరం తర్వాత వస్తే ఎట్లా గుర్తుపడతారు రెడీ? ఎవరు గుర్తుపట్టలేరు. వీళ్ళు ఏరా దేశం నుంచి వచ్చారు అని కాసి గుర్తుపట్టలేరు.